ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రంగాని అవసరం తీరాక చంపేద్దామని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు శైలేంద్ర. లేదంటే వాడు మన రహస్యాలు ఎప్పుడైనా బయట పెడితే మనకే ప్రమాదం అని చెప్తూ ఉంటే ఇంకా చాటుగా ధరణి వింటుంది. ఎవరిని చంపుతున్నారని చెప్పి అడిగితే ఇంకా శైలేంద్ర, దేవయాని ఇద్దరు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోమని అంటారు. ఇంకా వసుధారేమో నేను రాసిన లెటర్ శైలేంద్రనే దొంగిలించి ఉంటాడని చెప్పి అనుమానపడుతూ ఉంటుంది. ఇంకా కాలేజీ సీసీటీవీ ఫుటేజ్లో శైలేంద్ర లెటర్ తీసుకోవడం చూసి షాక్ అవుతుంది. ఇంకా ఇంతలో అక్కడికి రిషి వస్తాడు. రిషిని గమనించిన వసుధార ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంది. ఏం చూస్తున్నావని అడుగుతాడు రిషి. వసుధార తడబడుతూ ఉంటుంది. రిషి పట్టుబడడంతో వీడియో చూపిస్తుంది. ఇంకా రిషి ఆ లెటర్లో ఏం రాసా వసుధార అని చెప్పి అడిగితే ఇంకా వసుధార ఆ లెటర్లో ఉన్న విషయం మనుకు తప్ప ఇంకెవరికి చెప్పకూడదు అని చెప్పి అంటుంది. ఇంకా రిషి నువ్వు చెప్పలేను చెప్పకూడదు అనుకుంటే నేను నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ ఒకటి అడుగుతాను, ఆ లెటర్లో ఉన్న ఇన్ఫర్మేషన్ నాకు చెప్పడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా, ఎవరికైనా ప్రమాదం జరుగుతుందా అని అడుగుతుండగా ఇంకా అప్పుడే బుజ్జి ఫోన్ చేస్తాడు. ఇంకా రిషి బయటికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నానమ్మకి ఆరోగ్యం బాగాలేదని వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్లు అన్నారని చెప్పి ఇంకా బుజ్జి అంటాడు. నువ్వు నిజంగానే రిషి అని నాకు ఎప్పుడో డౌట్ వచ్చింది బుజ్జి అంటాడు. నువ్వే రిషివి అయితే రంగగా ఎందుకు నటిస్తున్నావు అని చెప్పి ఇంకా రిషిని అడిగితే ఇంకా త్వరలో వాటికి సమాధానాలు తెలుస్తాయని చెప్పి రిషి అంటాడు. ఇంకా మరోవైపు తాను మను కోసం రాసిన లెటర్ ఎందుకు దొంగిలించావని వసుధార శైలేంద్రని అడుగుతుంది. ఇంకా వసుధార ఎంత తిట్టినా శైలేంద్ర పట్టించుకోడు. ఆ లెటర్ నా దగ్గరే భద్రంగా ఉంది అని చెప్తాడు. బాధ్యత లేకుండా కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళతో మాట్లాడాలంటే కంపరంగా ఉందని శైలేంద్ర అంటాడు. ఇంతలో రిషి అక్కడికి వస్తాడు. ఇంకా రిషి నా భార్య నువ్వు ఏవేవో మాటలు అంటుంటే చూస్తూ ఊరుకోను. వసుధార ఏదైనా పదవి తీసుకుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని దాటుకుంటూ ఆ బాధ్యతకు న్యాయం చేస్తుంది. ఇంకోసారి నా భార్యని ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదు అని చెప్పి రిషి అంటాడు. ఇంకా వసుధార శైలేంద్ర మను కోసం రాసిన లెటర్ ఇవ్వు అంటే ఇంకా శైలేంద్ర ఇవ్వను కాక ఇవ్వనా, అవసరమైతే ఆ లెటర్ అస్త్రంగా వాడుకుంటాను, టైం చూసి ఆ లెటర్ మనుకి ఇస్తాను, అప్పుడు మహేంద్ర ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వసుధార ఆ లెటర్ని నువ్వు మనుకి ఇస్తే మహేంద్ర మను కలిసిపోతారు, అప్పుడు నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటూ అవుతుంది. ఇంకా వసుధార వెళ్ళిపోతుంది. శైలేంద్ర షాకింగ్ అలాగే చూస్తూ ఉంటాడు. మరోవైపు రంగా సరోజకు ఫోన్ చేస్తుంది. ఫోన్ ఇంకా వసుధార లిఫ్ట్ చేయడంతో సరోజ షాక్ అవుతుంది. తర్వాత ధనరాజ్ ద్వారా రంగా అడ్రస్ పట్టుకొని సరోజ అనుకుంటుంది. తర్వాత అనుపమను కలవడానికి వసుధార వెళ్తుంది. వసుధారని అనుపమ మెచ్చుకుంటూ ఉంటుంది. రిషిని తీసుకొచ్చి నువ్వు అనుకున్నది సాధించావని చెప్పి అంటూ ఉంటే మీరు మాతో పాటు ఉంటే మేము మరింత సంతోషంగా ఉంటామని చెప్పి వసుధార అనుపమని అడుగుతూ ఉంటుంది. మీరు మహేంద్రని ఒంటరిగా వదిలిపెట్టి నుంచి దూరంగా ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటే దేవయానికి మను తండ్రి ఎవరన్నా తెలిసిందని, అది అడ్డం పెట్టుకొని తనను బ్లాక్మెయిల్ చేస్తుందని వసుధారతో చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.